హాయ్ హలో అండి, welcome to Bhakthi channel. ఈ ఆషాఢ మాసంలో మనం పాటించాల్సిన నియమాలు, చేయకూడని పనులు ఇవే. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారము. ఆషాఢ మాసంలో పాటించాల్సిన నియమాలు, చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆషాఢ మాసం తెలుగు పంచాంగం ప్రకారం జూలై ఆరవ తేదీ నుంచి ఆగస్టు నాలుగో తేదీ వరకు ఉంటుంది. ఈ కాలంలోనే వర్ష ఋతువు కూడా ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసాన్ని శూన్యమాసంగా భావిస్తారు. ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని పండితులు చెప్తారు. మరోవైపు ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు కొత్తగా పెళ్ళైన జంటలకు నెల రోజుల పాటు ఎడబాటు తప్పదు. కొత్త కోడల్ని ముఖాన్ని అత్తగారు చూడకూడదనే నియమం కూడా ఉంది. కొత్త అల్లుడి ఇంటికి వెళ్ళకూడదనే ఆనవాయితీ పూర్వకాలం నుంచి వస్తుంది. ఆషాఢ మాసంలో కొత్త జంటలు దూరంగా ఉండాలనే నియమం వెనుక ఉన్న కారణాలు కూడా మొదట తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో ఈ పనులు చేయరాదు. ఆషాఢ మాసంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కొత్తగా పెళ్ళైన జంటలు ఆషాఢంలో కాపురం చేయకూడదు. కొత్త కోడలు తన పుట్టింటికి వెళ్ళాలి. కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఎందుకంటే ఆషాఢ మాసం మహిళలు గర్భం ధరించడానికి సరైన మాసం కాకపోవడం వల్ల ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు దూరంగా ఉండాలని చెబుతున్నారు. ఎందుకంటే మన దేశంలో ఎన్నో సాంప్రదాయాలు, ఆచారాలు ఉంటాయి. చాలా ఆచారాల వెనుక సైన్స్ కూడా ఉంటుంది. అందువల్లే మన ఆచారాలను, కట్టుబాట్లను ఇతర దేశీయులు సైతం గౌరవిస్తారు. కొన్ని మూఢనమ్మకాలే కానీ కొన్ని పాటిస్తే మాత్రం ఎంతో మేలు జరుగుతుంది. ఇక ప్రస్తుతం ఆషాఢ మాసం కొనసాగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సీజన్లో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కలుసుకోవద్దని చెప్తారు. దానికి కారణం ఆషాఢంలో భార్యాభర్తలు కలుసుకుంటే ఈ కాలంలో వైరస్లు, బ్యాక్టీరియాలు ఎక్కువ ప్రభావవంతంగా ఉండటం వల్ల పుట్టబోయే పిల్లలపై కూడా ప్రభావం పడుతుందని చెప్పడమే. అంతేకాకుండా ఆషాఢంలో గర్భం దాలిస్తే పిల్లలు ఎర్రటి ఎండాకాలంలో పుట్టే అవకాశం ఉంది. అలా జరిగితే తల్లి బిడ్డ ఇద్దరు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి సైన్స్ ప్రకారంగా కూడా భార్యాభర్తలు ఈ సీజన్లో కలవకూడదని చెప్తుంటారు. కానీ పెద్దలు చెప్పేది మాత్రం ఆషాఢంలో అత్త కోడళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకోవద్దని, ఇద్దరు ఒకే గడపై నుండి దాటవద్దని చెప్తుంటారు. ఆషాఢ మాసాన్ని అనారోగ్య మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ కాలంలో విపరీతమైన ఈదురు గాలులతో వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాలువల్లోనూ నదుల్లోనూ ప్రవహించే నీరు కలుషి కలుషితమైపోతుంది. ఈ నీటిని తాగటం వల్ల అనా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. ఆషాఢంలో కొత్త నీరు తాగటం వల్ల చలి జ్వరాలు, విరో విరోచనాలు, తల తలనొప్పి వంటి రోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈ మాసంలో మహిళలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. ఈ కారణాల వల్లే ఆషాఢ మాసంలో కొన్ని పనులను నిషేధించారు. ఆషాఢ మాసంలో పాటించాల్సిన నియమాలు: జలుబు, జ్వరం వంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని, అందుకే ఆషాఢ మాసంలో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని పండితులు చెప్తున్నారు.
ఆషాఢ మాసంలో ఆలస్యంగా నిద్రపోకూడదు. ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. సద్దన్నాన్ని తినకూడదు. ఆషాఢ మాసంలో స్త్రీలు ఒకసారైనా గోరింటాకు పెట్టుకోవాలంటారు. దాని వెనుకాల కూడా సైన్స్ ఉంది. ఆషాఢ మాసంలో వర్షాలు కురవటం వల్ల చేతులు కాళ్ళు పగులు మొదలవుతాయి. అలా చేతులు పాదాలు పగుళ్ళు వస్తే క్రిములు చేరి అనారోగ్యం బారిన పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రక్షణగా గోరింటాకును పెట్టుకుంటారు. ఆషాఢ మాసంలో ములగ కూర బాగా తినాలి అంటారు. ఆషాఢ మాసంలోని శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజు నుంచే చతుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. ఆ కాలంలో శుభకార్యాలన్నీ నిలిపివేస్తారు. మరోవైపు తెలంగాణ ప్రాంతంలో సంప్ర సంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి నివేదన చేసి పర్వదినాన్ని బోనాలు అంటారు. ఆషాఢ మాసంలో విష్ణువుని, శివుణ్ణి పూజించడం వల్ల పుణ్యం వస్తుందని చెప్తారు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో భగవన్నార భగవన్నామస్మరణ మంచి ఫలితాలను ఇస్తుందని చెప్తారు. ఎవరైతే శ్రీకృష్ణునికి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్తూ ఉంటారు. గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకోవాల్సిన వారు ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకుంటారు. గ్రామ దేవతలను చాలా శక్తివంతమైన దేవతలుగా పరిగణిస్తూ కుటుంబాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరూ ఆషాఢ మాసంలోనే గ్రామ దేవతలను పూజిస్తారు. గ్రామ దేవతలకు ఆషాఢ మాసంలో మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారాల మేరకు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తే మంచి జరుగుతుంది. ఆషాఢ మాసంలో నదీ స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. సమీపంలో ఉన్న నదిలో కానీ తటాకంలో కానీ స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని నిష్ఠతో పూజించి గోవులకు గడ్డి తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తారు. ఆషాఢ మాసంలో ముఖ్యంగా అమ్మవారిని ఆరాధించడం, అమ్మవారికి పూజలు చేయడం కూడా సత్ఫలితాలను ఇస్తాయని చెప్తారు. ఆషాఢ మాసంలో దానాలు చేయడం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. మీ శ్రేయస్సు, ఐశ్వర్యం పెరుగుతుంది. ఆషాఢ మాసం ప్రాముఖ్యత. ఆషాఢ మాసానికి హిందూ సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ సమయం మొత్తం ఆధ్యాత్మిక భక్తిభావం, దైవారాధన అధిక ప్రాముఖ్యత ఇస్తారు. ఆషాఢ మాసం జ్యోషి జ్యోతిష్య శాస్త్ర పరంగానే కాకుండా మతపరంగా కూడా చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈ మాసంలో మహావిష్ణువు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దుర్గామాతతో సంబంధం కలిగిన గుప్త నవరాత్రులు ఈ మాసంలోనే వస్తాయి. ఆషాఢ మాసం నుంచి పండుగలు ప్రారంభమవుతాయని చెప్తూ ఉంటారు. మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ మాసంలో ఎక్కువగా పూజలు, హవనాలు, యాగాలు నిర్వహిస్తారు. జగన్నాథుడి రథయాత్ర, దేవశయని ఏకాదశి, చతుర్మాసం, వారాహి నవరాత్రులు, కర్కాటక సంక్రాంతి ఈ మాసంలోనే వస్తాయి.
ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ గుప్త నవరాత్రుల్ని వారాహి నవరాత్రులుగా కూడా పిలుస్తారు. జూలై ఇరవై ఏడున దేశశయని ఏకాదశి వస్తుంది. దీన్నే తొలి ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి నుంచి పండుగలు వస్తాయని చెప్తుంటారు. తెలంగాణ రాష్ట్ర పండుగగా జరుపుకునే బోనాలు కూడా ఇదే మాసంలో వస్తుంది. ఆషాఢ మాసం చివరి రోజున చివరి బోనంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఆషాఢ మాసంలో వచ్చే దేశశయని ఏకాదశి నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారని నమ్ముతారు. నాలుగు నెలల అనంతరం దేవుత్థాన ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అని అంటారు. విష్ణుమూర్తిని, శివుణ్ణి, సూర్యుడిని, దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధిస్తారు. దాన ధర్మాలు చేస్తూ యజ్ఞాలు, యాగాలు నిర్వహిస్తారు. ఈ మాసంలో గొడుగు, మట్టి కుండలు దానం చేస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తి అయ్యి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణాలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢ మాసంలో చేసే సముద్ర నదీ తీర స్నానాలు ముక్తిదాయకమని చెప్తారు. చెప్పులు, గొడుగు, ఉప్పు దానం చేయడం విశిష్ట ఫలితం ఇస్తుందని విశ్వాసం. ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువుని ఆరాధించే పర్వదినం గురు పౌర్ణమి. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు. ఆషాఢ శుద్ధ విదియ రోజున పూరి జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగ జరుగుతుంది. ఆషాఢ సప్తమిని భాను సప్తమి అంటారు. ఉత్తరం నుంచి దక్షిణం వరకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు రాత్రి నిమిషం గడియ విగడియల తేడా లేకుండా సరిసమానంగా ఉంటుంది.